నువ్వు పేసుకో పెడితే లోగోలు
నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో సాయి సంతోషి జ్యువెలరీ షాప్లో నైట్, అంటే నిన్నటి నైట్ దొంగతనం జరిగినట్లు మనకు ఇన్ఫర్మేషన్ రాగానే, సో లోకల్గా ఉన్నటువంటి law and order police, C C S, clues team, dog squad అందరం, myself D S P and C I అందరం విజిట్ చేయడం జరిగింది.
అన్నా, లోగోలు రావట్లేదు అన్న, ఎందుకన్నా మీరు తీసి?
ఇందులో ప్రైమరీగా మనకు చూసినట్లయితే ఇది front side Santoshi Sai Santoshi jewellery shop, guarding కూడా ఉంటుంది, సీసీటీవీలు ఉన్నాయి. బ్యాక్ సైడ్లో దీని యొక్క వీళ్ళ యొక్క ఆర్నమెంట్స్ పెట్టుకునేటువంటి విలువైనటువంటి ఏదైతే స్టోరేజ్ పాయింట్ ఉందో, ఆ స్టోరేజ్ పాయింట్ పక్కనే బాత్రూమ్ ఉంటుంది. ఆ బాత్రూమ్కి అవుట్ సైడ్ నుంచి ఇంకొక బాత్రూమ్. అఫెండర్స్ బాత్రూమ్కి ఉన్నటువంటి రెండు బాత్రూమ్లకు మధ్యలో ఉన్నటువంటి గోడను హోల్ చేసుకొని, సో అక్కడ స్టోరేజ్ పాయింట్ దగ్గరకు వచ్చి దానికి ఉన్న షటర్ని గ్యాస్ కటర్ తోటి కట్ చేసి లోపలికి ఎంట్రీ అయ్యి మనకు అఫెన్స్ చేసినట్లు మనకు ప్రాథమికంగా నిర్ధారణ అయింది. Our clues team is collecting the clues and previously the ఈ టైప్ ఆఫ్ ఎంఓ ఉన్నటువంటి అఫెండర్స్ మీద డేటా తీస్తున్నాం. మనకు టూ థౌజండ్ లెవెన్లో కూడా సిమిలర్ అఫెన్స్, ఈ టైప్ ఆఫ్ అఫెన్స్ జరిగినట్లు మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి వివరాలు. దీంతో పాటుగా లోకలైజ్డ్ ఇన్ఫర్మేషన్, లోకలైజ్డ్ సరౌండింగ్ ఉన్నటువంటి అన్ని ఏరియాస్లో క్లూస్ కలెక్ట్ చేస్తున్నాం. Certainly we will detect this case.
అంటే ఎంత థెఫ్ట్ జరిగింది సార్?
సో ఇప్పటికీ ఇంకా ప్రాథమికంగా మనకి ఎంత అనేది వాళ్ళ ఒక నిర్ధారణకు రాలేదు. సో వచ్చిన తర్వాత, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the property ఇంకా ఉంది, సో మెయిన్గా ఎంత ప్రాపర్టీ పోయింది అనేది ఆ పిటిషనర్ ఇచ్చేటువంటి వివరాలను బట్టి మనకు తెలుసు.
అంటే విక్టిమ్స్ ఏం చెప్తారు సార్? అప్రాక్సిమేట్లీ ఎంత ఉందనేది?
They are telling fifteen kgs, eighteen kgs అని చెప్తున్నారు. బట్ చాలా ప్రాపర్టీ ఉంది. అదంతా ఎలిమినేట్ చేసుకున్నాక యాక్చువల్లీ ఎంత పోయింది అనేది ఒక నిర్ధారణకు వస్తాం. సో we are deputing, ఒక ఫైవ్ టీమ్స్ డిప్యూట్ చేసినాం. వేరియస్ యాంగిల్లో we are investigating this case.
అంటే బయట రాష్ట్రాలు అయి ఉండొచ్చు సార్?
ఇప్పటికీ మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి వివరాలను ప్రకారం ఇది మనం we are expecting localites అయి ఉండొచ్చు, లేదా ప్రీవియస్ అఫెండర్స్ అయి ఉండొచ్చు. ఇంకా మనము న్యాచురల్గా this type of offence బయట రాష్ట్రాల వాళ్ళు చేయడానికి కూడా అవకాశం ఉంది.